అందరికీ నమస్కారం. మీకు నా కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. నేను ఇంకా ఇంకా మంచి కథలు రాయడానికి ఉత్సాహాన్ని ఇస్తుంది. నమస్తే.
కథ పేరు ఇద్దరి మిత్రుల స్నేహం, రహస్య లేఖ నేర్పిన గుణపాఠం. ఒక అందమైన గ్రామంలో ఆది మరియు విహాన్ అనే ఇద్దరు అత్యంత మంచి మిత్రులు ఉండేవారు. వారు ఎల్లప్పుడూ కలిసి ఆడుకునేవారు, అన్నీ పంచుకునేవారు. కాని ఒకరోజు ఆది తండ్రి అతనికి ఒక పాత రహస్య లేఖ ఇచ్చాడు. ఈ లేఖలో ఒక గొప్ప సత్యం ఉంది, కాని దీన్ని నువ్వు ఎవరితోనూ పంచుకోవద్దు అని అతని తండ్రి హెచ్చరించారు. ఆది చాలా ఉత్సాహంగా లేఖను చదివాడు. కాని విహాన్ను చూసినప్పుడల్లా లేఖ గురించి చెప్పాలనిపించింది. చివరికి అతను ఓపిక కోల్పోయి విహాన్కు చెప్పాలని నిర్ణయించుకున్నాడు. విహాన్, నేను నీకు ఒక రహస్యాన్ని చెప్పాలనుకుంటున్నాను, కాని నువ్వు ఎవరితోనూ చెప్పకూడదు అని ఆది చెప్పాడు. విహాన్ ఉత్సాహంగా అంగీకరించాడు. ఆది లేఖను చూపించాడు. విహాన్ ఎంతో ఆశ్చర్యపోయాడు. కాని అతను కూడా తన కుటుంబానికి చెప్పాలనుకున్నాడు. చివరకు లేఖలో ఉన్న రహస్యాన్ని గ్రామంలోని చాలామంది తెలుసుకున్నారు. ఆది తండ్రి దీన్ని తెలుసుకుని ఆది వద్దకు వచ్చి, రహస్యాన్ని పంచుకోవడం నమ్మకాన్ని కోల్పోవటానికి దారితీస్తుంది. నమ్మకమే స్నేహానికి పునాది అని చెప్పాడు. ఆది తను చేసిన తప్పును అర్థం చేసుకున్నాడు. విహాన్ కూడా తన పొరపాటును గ్రహించాడు. ఆ రోజు నుంచి వారు నమ్మకాన్ని గౌరవించాలనే పాఠాన్ని నేర్చుకున్నారు. నీతి: నమ్మకం ఓ గొప్ప విలువ. ఒకసారి కోల్పోతే తిరిగి పొందడం చాలా కష్టం.